Hello pregnant ladies, welcome to my channel SaiSha.com. ఈరోజు వీడియో వచ్చేసరికి గర్భిణీ ఏజ్ని బట్టి మనం జెండర్ అనేది తెలుసుకోవచ్చా, ఏ ఏజ్లో బాయ్ పుట్టే ఛాన్స్ ఉంది, అలాగే ఏ ఏజ్లో గర్ల్ పుట్టే ఛాన్స్ ఉంది, ఎంతవరకు నిజమో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. జనరల్గా ప్రెగ్నెన్సీలో ఏజ్ని బట్టి జెండర్ అనేది చెప్తూ ఉంటారు కదా, మన ఇంట్లో పెద్దవాళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళంతా ఎలా చెప్తారు అంటే సరి సంఖ్య బేసి సంఖ్యలు అనేది ఉంటాయి కదా అండి. అయితే సరి సంఖ్యలో ప్రెగ్నెన్సీ కనుక అందితే, అంటే మన ఏజ్ అనేది సరి సంఖ్యలో ఉన్నప్పుడు మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్గా 20, 22, 24, 26, 28, 30 ఇలా సరి సంఖ్యలో కనుక మనకి ప్రెగ్నెన్సీ అనేది వస్తే పాప పుడుతుంది అని, బేసి సంఖ్యలు అంటే 19 కానీ 21, 23, 25 ఇలా బేసి సంఖ్యలో కనుక మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయితే బాబు పుడతారు అని అంటూ ఉంటారు కదా. నాకు కూడా చాలామంది చెప్పారండి నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు. అయితే ఇవన్నీ కరెక్టేనా, ఇవన్నీ నమ్మొచ్చా లేదా అంటే నేను అయితే నమ్మకూడదు అనే చెప్తాను అండి. ఎందుకంటే నా ప్రెగ్నెన్సీలో కానివ్వండి, మా సిస్టర్ వాళ్ళ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన ఏజ్ని చూసుకున్నట్లు అయితే మాకైతే ఈ ప్రాసెస్ అనేది రాంగ్గానే అయితే వచ్చిందండి. సరి సంఖ్యలో ఉన్న నాకు బాబు అనేది పుట్టాడు, బేసి సంఖ్యలో ఉన్న మా సిస్టర్కి అయితే పాప అనేది పుట్టింది. ఎక్కడో కొంతమందిలో చూస్తేనే ఇది కరెక్ట్గా అయితే వస్తుంది, కానీ సరి సంఖ్యలో పాప పుడుతుంది, బేసి సంఖ్యలో బాబు పుడతాడు అని అయితే ఏం లేదండి. నేను వీడియో చేయటానికి నా ఫ్రెండ్స్ని, నాకు తెలిసిన వాళ్ళని కొంతమందిని అయితే అడిగాను అనమాట. వాళ్ళ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు వాళ్ళ ఏజ్ అనేది ఎంత, అలాగే వాళ్ళకి బాయ్ పుట్టాడా గర్ల్ పుట్టాడా అని నేను అడిగి తెలుసుకొని చెక్ అయితే చేశానండి. సో నాకైతే కొన్ని కరెక్ట్గా వచ్చాయి, కొన్ని అనేది రాంగ్గా వచ్చాయి, కొన్ని అయితే ఆపోజిట్లో వచ్చాయి. అంటే సరి సంఖ్యలో బాబు పుట్టిన వాళ్ళు, బేసి సంఖ్యలో పాప పుట్టిన వాళ్ళు ఇలా కూడా వచ్చాయి అన్నమాట. సో వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు అనేవి ఏమీ వినకండి, ఎటువంటి టెన్షన్ అనేది పెట్టుకొని మైండ్ అనేది పాడైతే చేసుకోకండి. వాళ్ళు చెప్తూనే ఉంటారు నీ ఏజ్ ఇంత కదా, నీకు అమ్మాయి పుడుతుంది, నీకు అబ్బాయి పుడతాడు అని. అవన్నీ ఏం పట్టించుకోకండి, అవన్నీ ఏం నమ్మొద్దు. మీరు హెల్దీ ఫుడ్ అనేది తీసుకొని బిడ్డ అనేది ఆరోగ్యంగా పుడితే చాలు, నాకు అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకటే అయితే అనుకోండి. ఏజ్ని బట్టి జెండర్ తెలుసుకోవటం అనేది కష్టం అండి. అసలు ఈ ప్రాసెస్సే రాంగ్ అనమాట. ఈ ఏజ్ ఉంటే అబ్బాయి, ఈ ఏజ్ ఉంటే అమ్మాయి అని. సో ఈరోజు టాపిక్ అనేది తెలుసుకున్నాం కదండి. ఈ జెండర్ ఏజ్ని బట్టి జెండర్ అనేది తెలుసుకోవచ్చో లేదో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.